ఒక లొకేషన్ చూపెడతారు. ఒక కిలోమీటర్, కిలోమీటర్న్నర, రెండు కిలోమీటర్ వరకు ఉంటుంది. ఉన్న అక్కడ నుంచి ఇక్కడ వరకు మనకు కొంత ఎగ్జిస్టింగ్ పైప్ లైన్ ఉంటుంది ఇక్కడ వరకు. ఆ ఎగ్జిస్టింగ్ పైప్ లైన్ నుంచి మనం ఎక్కడైతే లొకేషన్ అనుకుంటున్నామో అక్కడ వరకు మనం అక్కడ బోర్వెల్ చేసి మోటార్ ఫిట్ చేయాలి. నేను అది కాంట్రాక్ట్ అది ప్రపోజ్ చేయండి. ప్రపోజ్ చేసుకొని మనం పెట్టేస్తే అది. ఇంద్రవెల్లి ఇంద్రవెల్లి బి పాట కూడా.
మన ఇది మోడల్ మోడల్
కాదు కాదు కాదు, అది కాదు, ఇది
అది కాదు, అది కాదు.
Model school Eklavya.
ఈ పాట కూడా ఏకలవ్య. Eklavya Kesarapur దాటినాక ఏకలవ్య పాట కూడా. చెరువు.
Mallapur.
Mallapur లేకపోతే వాళ్ళు మరి మనకు టూ ఇన్ వన్ అవుతుంది. టూ ఇన్ స్కూల్ ప్లస్ మాకు కూడా.
ఇప్పుడు రెండు అంశాలు ఉన్నాయి. నేను అది స్కూల్ ఇనాగ్రేషన్ కూడా కోసం వచ్చిన. స్కూల్లో కూడా ప్రాబ్లం ఉంది, ఏకలవ్య స్కూల్లో ప్రాబ్లం ఉంది. అక్కడ కూడా దానికి కూడా ఏం చేస్తే బాగుండదు చూడండి. అంటే కిలోమీటర్ రెండు కిలోమీటర్ అయినా దాన్ని మనం పైప్ లైన్ పెట్టించి లిఫ్ట్ చేసేద్దాం. ఈ విలేజ్ వీళ్ళకు తా వీళ్ళకు తాగడానికి బాగా ఇబ్బంది అవుతుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి వాటర్ కూడా ఫ్లోరైడ్ ఇది అది ఉందట. కాబట్టి మనం హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఎండాకాలం రాకంటే ముందే కంప్లీట్ కావాలి అది ప్రాసెస్ చూసుకో. ఇంపార్టెంట్ కింద పెట్టేసుకో ఇది. ఇమీడియట్లీ వచ్చి ఒకరోజు ఎప్పుడు వస్తావు? రేపు మార్నింగ్ పాట కూడా వెళ్ళు. వెళ్ళి అది చూసి లొకేషన్ చూసుకొని ఎస్టిమేట్ అంతా పెట్టుకొని నాకు పెట్టేసాయి. మంచిది.